Welcome to big news. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. jublihills పంట పండింది భయ్యా. అవును, ఎన్నికలు వస్తే ఏ ప్రాంతంలో అయినా పంట పండుతుంది, కానీ jublihills మరీ బాగా పంట పండిస్తుంది. ఓటర్లకు పంట పండినట్టే, పండగ వచ్చేసినట్టే. ఎన్నికల ప్రచారం ముగిసింది. ఎవరు వాళ్ళు ఎవరికి వాళ్ళు ప్రయత్నాలు చేశారు. ర్యాలీలు, ధర్నాలు, రకరకాల హంగామాలు జరిగాయి. బస్తీ బస్తీకి తిరిగారు, బహిరంగ సభలు జరిగాయి, రోడ్ మీద కార్నర్ మీటింగ్లు జరిగాయి. brs, bjp, congress అన్నీ పోటాపోటీగా ప్రచారం చేశాయి. టైం వచ్చింది, ఆంక్షలు మొదలయ్యాయి, మైకులు గప్చుప్. ఇలాంటి టైంలో ఖచ్చితంగా గెలవాలి కదా. గెలవాలంటే ఓటుకు నోటు ఇవ్వాల్సిందే. ఇప్పుడు జూబ్లీహిల్స్లో ఈ రాజకీయం మొదలైంది, ప్రలోభాలు మొదలయ్యాయి. ఓటుకు 2500 ఒక పార్టీ ఇస్తే మరొక పార్టీ 5000, ఇంకో పార్టీ కాస్తో కూస్తో ఏదో సెంటిమెంట్ పేరుతో ఏదో ఇస్తుంది. మొత్తానికి ఓటర్లు ఏ పార్టీ వాళ్ళైతేనేం ఎవరికి ఓటేస్తారో తెలియదు, కానీ ఇంటి ముందుకొచ్చి ఇంటి తలుపు కొట్టి నోట్లు పంపిణీ చేస్తున్నారు. ఓటర్ స్లిప్తో నోట్ల పంపిణీ. ఈ వీడియోలు కూడా బహిర్గతమయ్యాయి. అది మేము కాదు మేము కాదు అని నాయకులు చెప్పుకుంటున్నా, పార్టీలు చెప్పుకుంటున్నా ప్రతి ఒక్కరూ ప్రలోభాలకు తెరతీశారు, నోట్లు పంచుతున్నారు. జూబ్లీహిల్స్లో ఇప్పుడు పెద్ద ఎత్తున నోట్లు గుమ్మరిస్తున్నారు. ఒకప్పుడు మునుగోడు ఎన్నికల్లో చూసాం, అక్కడ ఎన్ని కోట్లు ఖర్చు అయ్యాయో అందరికీ తెలిసే. ఇప్పుడు దానికి ధీటుగా జూబ్లీహిల్స్లో కూడా నోట్ల వర్షం కురుస్తుంది. ఓటర్లకు మాత్రం పండగే పండగ. ఎవరికి ఓటేస్తారో తెలియదు, ఎవరిని గెలిపిస్తారో తెలియదు, కానీ నోట్లు మాత్రం తీసుకుంటున్నారు, ప్రలోభాలకు గురవుతున్నారు. అలా తీసుకున్న వాళ్ళు వాళ్ళకే ఖచ్చితంగా ఓటేస్తారన్న గ్యారంటీ కూడా లేదు. కానీ నోట్లు ఇంటి దాకా వస్తున్నాయి, తీసుకుంటున్నారు. ఎన్నికల్లో ఇది సహజమైనప్పటికీ ఈసారి జూబ్లీహిల్స్లో ఓటుకు నోటు మరీ తారాస్థాయికి చేరుకుంది. ప్రలోభాలు మరీ శృతి మించిపోయాయి. ఏదైతేనేం, ఎవరు గెలిస్తేనేం, ఎవరు ఓడిపోతేనేం, ఓటర్లకు మాత్రం పండగ. ఓటర్లకు ఓటు పండగ కాదు, ఇది నోట్ల పండగ.